Man of masses NTR చేసిన ఫస్ట్ హిందీ మూవీ వార్ 2. ఈ సినిమా రిలీజ్కి ఇంకా 2 నెలల టైమే ఉంది. ఆగస్ట్ 14న వరల్డ్ వైడ్గా వార్ 2 సినీ సునామీ క్రియేట్ చేయబోతోంది. ఈ సినిమాతో బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇస్తూనే హిట్ కొట్టి అది కష్టమన్న సెంటిమెంట్ని బ్రేక్ చేసే పనిలో ఉన్నాడు ఎన్టీఆర్. ఇక బాలీవుడ్ గ్రీక్ గాడ్ కూడా పాన్ ఇండియా లెవెల్లో తొలి హిట్తో పాటు 1000 కోట్ల వసూళ్లు రాబట్టిన సినిమాతో మెయిన్ లీగ్లో చేరాలి అనుకుంటున్నాడు. ఆల్రెడీ ప్రీ రిలీజ్ బిజినెస్ 1250 కోట్లు దాటినట్లు ప్రచారం జరుగుతోంది. మరి ఈ ఏడాది ఒక్కటంటే ఒక్కటి కూడా పాన్ ఇండియా హిట్ రాలేదు. ఆ వెలితిని ఈ సినిమా తీరుస్తుందా? ఈ సినిమాతో ఇంకెన్ని పరీక్షలని ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఫేస్ చేయబోతున్నారు? Have a look.
War 2 movie August 14న release కాబోతుంది. అంటే కొంచెం అటు ఇటుగా 2 నెలలే టైం ఉంది. నిజానికి ఏడాది పాన్ ఇండియా మొత్తం దద్దరిల్లేలా ఒక్కటంటే ఒక్క సాలిడ్ హిట్ లేదు. బాక్సాఫీస్ని పీస్ పీస్ చేసిన సినిమా రాలేదు. మరి వార్ 2తో అది సాధ్యమవుతోంది. హృతిక్ రోషన్ ఎంత అందగాడైనా, ఎంత కండల వీరుడైనా తన సత్తా అంతా నార్త్ ఇండియాలోనే. సౌత్ ఇండియాలో తనకు పెద్దగా మార్కెట్ లేదు. 500 కోట్లను మించే సినిమా తన కెరియర్లోనే పడలేదు. కానీ ఎన్టీఆర్తో తను చేతులు కలిపాక వార్ 2 మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్సే 1250 కోట్లు దాటింది. అంటే ఓ రకంగా హృతిక్కి పాన్ ఇండియా రేంజ్ని 1000 కోట్ల క్లబ్లో అడుగుపెట్టే అవకాశం కూడా ఎన్టీఆర్తో కలిసి సినిమా చేయటం వల్లే దక్కింది. ఏది ఏమైనా ఈ సినిమాతో ఎన్టీఆర్తో పాటు హృతిక్ రోషన్కి కూడా చాలా పరీక్షలే ఎదురయ్యేలా ఉన్నాయి. ఇంతవరకు హిందీలో ఫస్ట్ మూవీతో హిట్ కొట్టిన సౌత్ ఇండియన్ లేడు. టాలీవుడ్ హీరోల్లో ఎవరికీ బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తూనే హిట్ కొట్టిన సందర్భాలు అంతకన్నా లేవు. కాబట్టి ఆ సెంటిమెంట్ని ఎన్టీఆర్ బ్రేక్ చేయాలి. ఇదే కాకుండా విలనిజంతో ఎంట్రీ ఇస్తూ అక్కడ తన్ని తాను ప్రూవ్ చేసుకోవాలి. హృతిక్ గుడ్ లుక్స్ని తన పర్ఫార్మెన్స్తో ఎన్టీఆర్ డామినేట్ చేస్తాడా? డ్యాన్స్లో కూడా సాలిడ్ పోటీ ఇచ్చే సీన్ హృతిక్కి ఉంది. ఓ రకంగా డ్యాన్స్లో, ఫైట్స్లో హృతిక్ ఎన్టీఆర్కి గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పర్ఫార్మెన్స్తో పేకాడే రేంజ్ ఎన్టీఆర్ సొంతం కాబట్టి అక్కడ తనదే డామినేషన్ ఉండే ఛాన్స్ ఉంది. అలానే మాస్ పల్స్ తెలిసిన హీరోగా తన మాస్ బాడీ లాంగ్వేజ్తో, స్పీడ్ స్టెప్స్తో అక్కడ కూడా హృతిక్ని ఎన్టీఆర్ డామినేట్ చేసే అవకాశం ఉంది. సో ఇలాంటి పరీక్షలన్నింటిలో ఎవరిది పై చేయి అవుతుందో 60 రోజుల్లో తేలబోతుంది.